ఉత్తరప్రదేశ్ నుంచి ఒక భారీ గుడ్ న్యూస్ వచ్చిందని చెప్పొచ్చు. మనం ఇంతటి భారీ గుడ్ న్యూస్ని ఇప్పటివరకు మనం విని ఉండం. ఉత్తరప్రదేశ్ అంటే గంగా యమునలకు నిలయమనే విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో భారీ క్రూడ్ ఆయిల్ నిల్వలనేవి బయటపడ్డాయి. ఉత్తరప్రదేశ్లోని బాలియా జిల్లాలో పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ నిల్వల్ని గుర్తించారు. ఇది అత్యంత భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇప్పటికే ONGC అంటే oil and natural gas corporation డ్రిల్లింగ్ని ప్రారంభించింది. ఇది ఎంతటి భారీ గుడ్ న్యూస్ అంటే మనం క్రూడ్ ఆయిల్ కొరకు ఇప్పటికే విదేశాల వద్ద కొనుక్కుంటూ భారీగా డబ్బులు ఖర్చు చేస్తున్న పరిస్థితి. ఒక్కసారి కనుక మనకి క్రూడ్ ఆయిల్ అందుబాటులోకి వస్తే విదేశాల వద్ద క్రూడ్ ఆయిల్ కొనుగోలుకు చేస్తున్న ఖర్చు అంతా మిగలడం ద్వారా ఆ డబ్బుని మన దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కొరకు వాడుకోవచ్చు. తద్వారా దేశంలో అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున పరుగులు పెట్టే అవకాశం ఉంది. అంతేకాక విదేశీ మారక నిల్వలు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి మాత్రమే కాక ఇంకా అత్యంత లాభదాయకమైన విషయం ఏంటంటే వాహనదారుల జేబులకి చిల్లులు పడ్డమనేది తగ్గడమే కాక ఎక్కువగా క్రూడ్ ఆయిల్ అందుబాటులో ఉండడం ద్వారా పెట్రోల్ డీజిల్ రేట్లనేవి భారీగా తగ్గే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ క్రూడ్ ఆయిల్ నిల్వలనేవి పెద్ద ఎత్తున బయటపడడం జరిగింది. అయితే ప్రస్తుతం భారతదేశం ఎదుర్కొంటున్న అత్యంత పెద్ద సమస్య ఏంటంటే క్రూడ్ ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్ సమస్య అని చెప్పొచ్చు. భారతదేశ అవసరాల్లో 85% క్రూడ్ ఆయిల్, 51% న్యాచురల్ గ్యాస్ కొరకు మనం పెద్ద ఎత్తున విదేశాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వస్తోంది. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ ఈ సమస్యతో ఇబ్బంది పడ్డమనేది భారత్కు కూడా కొరకరాని కొయ్యగా మారిందని చెప్పొచ్చు. ఏ దేశమైతే అంతో ఇంతో తక్కువ ధరకిస్తుందో ఆ దేశం మీద అమెరికా పెద్ద ఎత్తున శాంక్షన్స్ విధించిన పరిస్థితి ఉంది. ఉదాహరణకు తీసుకుంటే రష్యా వద్ద పెద్ద ఎత్తున మనం క్రూడ్ ఆయిల్ని కొనుగోలు చేస్తున్నాం. కానీ గత బైడెన్ ప్రభుత్వం రష్యా మీద చాలా రకాల ఆంక్షల్ని విధించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం విదేశాల వద్ద పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయడం ద్వారా మన వద్ద విదేశీ మారక ద్రవ్య నిల్వలనేవి పెద్ద ఎత్తున ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. ఇంకొక వైపు విదేశీ రాజకీయ పరిస్థితుల్ని బట్టి క్రూడ్ ఆయిల్ రేట్లు కూడా మారుతూ ఉండడం అన్నది భారత్పై అధిక భారం పడుతున్న పరిస్థితి ఉంది. Bharat Saudi Arabia, Iraq, UAE, Russia, America లాంటి దేశాల నుంచి రకరకాల సమయాల్లో క్రూడ్ ఆయిల్ని కొనుగోలు చేస్తోంది. క్రూడ్ ఆయిల్ కొనుగోలు కోసం భారత్ $160 మిలియన్ అంటే మన ఇండియన్ రూపీస్లో చూస్తే కనుక దాదాపు 15 లక్షల కోట్లు. కేవలం ఈ క్రూడ్ ఆయిల్ కొరకే మనం ఇంత భారీ మొత్తం డబ్బుని ఖర్చు చేస్తున్న పరిస్థితి ఉంది. సేమ్ ఇదే పరిస్థితి న్యాచురల్ గ్యాస్ విషయంలో కూడా ఉంది. భారతీయ అవసరాల్లో దాదాపు 51% న్యాచురల్ గ్యాస్ని ఖతార్, UAE, America, Australia లాంటి దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. దీనికోసం దాదాపు $50 మిలియన్ ఖర్చు అవుతున్న పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి, భారత్ లాంటి దేశం కేవలం క్రూడ్ ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్ కొరకు ఇన్ని దేశాల మీద ఆధారపడి ఉందంటే ఒక్కసారి ఆయా దేశాలు న్యాచురల్ గ్యాస్ని కానీ క్రూడ్ ఆయిల్ని కానీ ఇవ్వడం ఆపేస్తే అత్యంత భారీ ఎఫెక్ట్ పడేది ఏ దేశం మీదో కాదు, ముఖ్యంగా మన దేశం మీదే పడుతుంది.
ఇలా అప్పట్లో ఒకసారి జరిగింది కూడా. తమ దేశ అవసరాల పేరు చెప్పి ఆపేస్తే మనం చేయాల్సిందేమీ లేదు. ఒక్కసారిగా భారత్లో పెట్రోల్, డీజిల్, న్యాచురల్ గ్యాస్ కొరత అనేది ఏర్పడుతుంది. ఇలా వేరే దేశాల మీద మనం ఎనర్జీ విషయంలో ఆధారపడుతూ ఉండడంతో భారత్ ఈ విషయంలో అన్సెక్యూర్గా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. బొగ్గు, క్రూడ్ ఆయిల్, న్యాచురల్ గ్యాస్ ఈ మూడు ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేవి. ఈ మూడింటితో అత్యంత సులువుగా మనం ఎనర్జీని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. అయితే మన వద్ద బొగ్గు కావాల్సిన దానికంటే ఎక్కువగా ఉంది. ఇంకా మనం బొగ్గుని ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్న పరిస్థితి. కానీ పెట్రోల్, డీజిల్, సిఎన్జీలని చిన్న పెద్ద వాహనాలకి వాడినట్టు బొగ్గుని వాడలేం. అప్పట్లో రైలు ఇంజన్లో బొగ్గును వేసి మండిచ్చి రైళ్లను నడిపేవారు. అయితే ఈ ప్రాసెస్ అనేది చాలా డిఫికల్ట్గా ఉండేది. అంతేకాక దాని నుంచి వెలువడ్డ పొగ ద్వారా పెద్ద ఎత్తున పొల్యూషన్ కూడా ఏర్పడేది. రాను రాను బొగ్గుతో నడిచే ట్రైన్లన్నీ బంద్ అయ్యాయి. కేవలం బొగ్గు వల్ల కరెంటు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. ఇంకా వేరే దానికోసం బొగ్గు అవసరం అనేదే ఉండదు. ఎక్కువగా దొరికే బొగ్గుతో ఎక్కువగా ఉపయోగం లేని కారణంగా crude oil, natural gas demand అనేది పెద్ద ఎత్తున ఉంది. అయితే బొగ్గులాగా క్రూడ్ ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్ కనుక భారత్లో లభిస్తే భారత్ మీద పడుతున్న ఆర్థిక భారం అనేది పూర్తిగా తగ్గడంతో పాటు భారత్ అభివృద్ధిలో క్రూడ్ ఆయిల్, న్యాచురల్ గ్యాస్ వెలికితీత అనేది కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. అయితే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా బీహార్లో, అండమాన్లో క్రూడ్ ఆయిల్ నిల్వల్ని గుర్తించిన తర్వాత అలా సర్వే చేస్తూ ఉండగా తాజాగా ఉత్తరప్రదేశ్లో కూడా క్రూడ్ ఆయిల్ నిల్వలున్నట్టు గుర్తించారు. అంతకుముందు గంగా, యమునా, కృష్ణాల్లో ONGC, geological survey of India ద్వారా సర్వే నిర్వహించారు. ఉత్తరప్రదేశ్లో జియోకెమికల్ మరియు గ్రావిటేషన్ మరియు మ్యాగ్నెటిక్ ఆధారంగా జరిపిన సర్వేలో ఉత్తరప్రదేశ్లోని బాలియా జిల్లాలో భారీ క్రూడ్ ఆయిల్ నిల్వలున్నట్టు గుర్తించారు. అలా గుర్తించడం మొదలు కాగానే ONGC crude oil వెలికితీత కొరకు డ్రిల్లింగ్ పనులు కూడా మొదలుపెట్టింది. ఈ డ్రిల్లింగ్ పనుల వల్ల బయటకొచ్చిన ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే యూపీలో బాలియా జిల్లాలో మాత్రమే కాక యూపీలోని మిగతా ఏరియాల్లో కూడా పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ నిల్వలున్నట్టు గుర్తించారు. బయటకొస్తున్న రిపోర్ట్స్ ప్రకారం యూపీలో బయటపడ్డ ఈ క్రూడ్ ఆయిల్ నిల్వలతో భారత్ యొక్క క్రూడ్ ఆయిల్ అవసరాలన్నీ తీరతాయని తెలుస్తోంది. ఇది ఆషామాషీ గుడ్ న్యూస్ కాదు, అత్యంత భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఉత్తరప్రదేశ్లోని బాలియాలో బయటపడ్డ క్రూడ్ ఆయిల్ నిల్వల నుంచి క్రూడ్ ఆయిల్ని బయటికి తీయడానికి ఇప్పటికే పెద్ద పెద్ద క్రేన్లతో కోట్ల రూపాయలు వెచ్చించి మరీ ఈ ప్రాజెక్టును చేపడుతున్నారు. పనులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రాజెక్టు కోసం ONGC దాదాపు 8 ఎకరాల భూమిని 3 ఏళ్ల వరకు లీజుకు తీసుకుంది. ఈ భూమి యమునా నది ఒడ్డున ఉంది. డ్రిల్లింగ్ అనేది దాదాపు 3001 కిలోమీటర్ల లోపల వరకు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో దాదాపు 50 మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఇప్పుడు అందరూ అడుగుతున్న విషయం ఏంటంటే ఉత్తరప్రదేశ్లోని బాలియా జిల్లాలో బయటపడ్డ ఈ క్రూడ్ ఆయిల్ నిల్వలతో పెట్రోల్, డీజిల్ అనేది తక్కువ ధరకు దొరుకుతుందా అని. అయితే పెట్రోల్, డీజిల్ రేట్లనేవి ముందుగా మనం క్రూడ్ ఆయిల్ వెలికి తీశాక, రిఫైన్ చేశాక ఇంటర్నేషనల్ మార్కెట్లో ఉన్న ధరలపై మన దేశంలో పెట్రోల్, డీజిల్ రేట్లనేవి ఆధారపడి ఉంటాయి. అయితే మన దేశంలో క్రూడ్ ఆయిల్ వెలికితీత ప్రారంభమై అది పెట్రోల్, డీజిల్గా మారాక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ట్యాక్స్ అనేది తగ్గించడం ద్వారా పెట్రోల్, డీజిల్ రేట్లనేవి బాగా తగ్గే అవకాశం ఉంది.
డాలర్ మీద ఆధారపడడం అనేది పూర్తిగా తగ్గుతుంది. యూపీ నుంచి ఒక్కసారిగా క్రూడ్ ఆయిల్ రావడం అనేది ప్రారంభమైతే మన దేశం అవసరాలు తీరడంతో పాటు క్రూడ్ ఆయిల్ని ఎగుమతి చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం అనేది భారత్కు సమకూరడంతో పాటు పెద్ద ఎత్తున విదేశీ మారక ద్రవ్య నిల్వలనేవి భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇది భారత్కు మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఒకసారి భారత్ కనుక క్రూడ్ ఆయిల్ని ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తే దుబాయ్ షేక్లే భారత్తో డీల్ కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మనం అడిగినంత డబ్బు ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. భారత్ ఈ క్రూడ్ ఆయిల్ నిల్వలతో ఇక భారత్లో అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున పరుగులు పెడుతుంది అని చెప్పొచ్చు. అంతేకాక భారత ఆర్థిక వ్యవస్థకు కూడా పెద్ద ఎత్తున ఊతం లభిస్తుంది అని చెప్పొచ్చు. ఇప్పుడు భారత్ టైం వచ్చింది. క్రూడ్ ఆయిల్ గేమ్లో భారత్ ఇక త్వరలోనే సూపర్ పవర్గా మారే అవకాశం 100కు 100% ఉంది. ఓఎన్జీసీ జరుపుతున్న డ్రిల్లింగ్ ద్వారా అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే భారత్కు మంచి లాభం జరిగే ఛాన్స్ ఉంది. మరి ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రభుత్వాలు మరియు ఓఎన్జీసీ కంపెనీ ఎలా ఉపయోగించుకుంటుంది అనేది చూడాల్సి ఉంది. మరి ఉత్తరప్రదేశ్లో బయటపడ్డ భారీ క్రూడ్ ఆయిల్ నిల్వల పట్ల మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ అతిపెద్ద ఆయిల్ భాండాగారం కనుగొనడం వెనక శాస్త్రవేత్తల కృషి ఎంతైనా ఉంది. ఇక అసలు విషయానికొస్తే భారత్ గత 10 సంవత్సరాలుగా స్వతంత్రంగా ఏ దేశం మీద ఆధారపడకుండా ఎదగడానికున్న అన్ని అవకాశాల్ని పరిశీలిస్తోంది. ఈ క్రమంలో కొన్ని అద్భుతమైన ఫలితాలనే వస్తున్నాయి. అందులో ఈ ఆయిల్ భాండాగారం బయటపడ్డమనేది ఒకటి. ఎందుకంటే ప్రస్తుతం మనం ఈ క్రూడ్ ఆయిల్ కొరకు రష్యా మీద, వేరే ఇతర అరబ్ దేశాల మీద అప్పుడప్పుడు ఆధారపడుతుండడం, అంతర్జాతీయంగా ధరలు హెచ్చుతగ్గులున్నప్పుడు మన దేశంలో ధరలు పెరగడం తగ్గడం అనేది జరుగుతూ ఉంది.